నార్మల్ ఫంక్షనింగ్ చూసుకోవడానికి ఆ ఏరియాలో రౌడీ షీటర్స్ మీద కానీ ఏరియాలో క్రిమినల్స్ మీద ఏ విధంగా వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు దానికి సమీక్షించడానికి నెల్లూరులో డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ స్టేషన్కి విజిట్ చేయడం జరుగుతుంది. కొన్ని రోజుల ముందు కూడా వచ్చి నేను కొన్ని పోలీస్ స్టేషన్లో సర్ప్రైజ్ విజిట్ చేశాను. ఇప్పుడు కూడా వేదాయపాలెం పోలీస్ స్టేషన్ తర్వాత ఇప్పుడు నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఈ పోలీస్ స్టేషన్లో కూడా ఈ పోలీస్ స్టేషన్కి ఫంక్షనింగ్ ఏ విధంగా ఉంది, పోలీస్ స్టేషన్ ఈ స్టాఫ్కి ఏమి ఇష్యూస్ ఉంది, పోలీస్ స్టేషన్కి క్రైమ్ రికార్డ్ ఏముంది, పోలీస్ స్టేషన్లో లా అండ్ ఆర్డర్ యాక్టివిటీస్ ఏముంది, ప్రతి దానికి సమీక్షించి అండ్ పోలీస్ స్టేషన్ స్టాఫ్కి ఆఫీసర్స్కి గైడ్ చేయడానికి ఈ విజిట్ చేయడం జరుగుతుంది. ఇఫ్ ఏదైనా ఇంపార్టెంట్ ఫైండింగ్స్ ఉంటే ఇది దాని తర్వాత మీ అందరితో మాట్లాడతాం. ఆ, ప్రతి కేస్ బై కేస్ అది మనం ఆ, మీరు మాట్లాడితే నెక్స్ట్ మనం మాట్లాడతాము. కేస్ బై కేస్ మనం చర్య తీసుకుంటున్నాను. ఈవెన్ మీరు చూసే ఉంటారు, ఆ, ఇప్పుడు పీడీ యాక్ట్ కూడా మనం చాలా కేసెస్లో పీడీ యాక్ట్ ప్రపోజ్ చేశాము. More than ten to fifteen member మీద ఇక్కడ పీడీ యాక్ట్ పెట్టడం జరిగింది. కొంతమందికి, ఆ, చాలామందికి బైండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. సో డిఫరెంట్ డిఫరెంట్ కేసు మీద డిఫరెంట్ డిఫరెంట్ చర్య తీసుకోవడం జరుగుతుంది. ఆ, ప్రత్యేకంగా గంజాయి మీద కానీ ఇంకా డ్రగ్స్ ఇష్యూస్ మీద కూడా మనం ప్రత్యేకంగా దృష్టి సారించాము. దాని మీద కూడా స్పెషల్గా సర్ప్రైజ్గా డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్లో చెకింగ్ చేయడం జరుగుతుంది. అండ్ మనం ఆ, అందరితో ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాను. ఈవెన్ ప్రెస్లో కావచ్చు, మీడియా కావచ్చు, కామన్ పబ్లిక్తో, మనం పోలీస్ ఎస్బీతో we are getting all kind of informations. దాని పరంగా మనం చర్య తీసుకుంటున్నాం.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతుల్లో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.